కొంచెం వాయిస్ పెద్ద.
లీగల్ ప్రొసీజర్ వెళ్తుంది. We are going through that. నిన్ననే ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ మేము తీసుకుంటున్నాం. ఆ ప్రొసీజర్‌లో ఉన్నామనమాట. సో, ఎన్‌హెచ్ఆర్‌సీ వాళ్ళ నుంచి కూడా ఒక పాజిటివ్ రివ్యూ అయితే వచ్చింది. దాన్ని కూడా ఫాలో అప్ చేస్తున్నాం. విమెన్ కమిషన్‌కి కూడా విజయవాడకి వెళ్తున్నాం వితిన్ 2 డేస్‌లో. సో, దీని మీద ఏమైనా క్వెషన్స్ ఉంటే you can ask.
ఇంకా మీ ఈ మధ్యకాలంలో వచ్చిన క్వశ్చన్స్ అన్ని మీరు ఏం సమాధానం
ఇంకా చెప్పండి ఇంకేం. 25 కోట్లు
అండ్ ఇంకొకటి 25 కోట్లు అనేది నేను అడగలేదండి. Let's be clear with this. 25 కోట్లు అనేది నేను అడగలేదు. ఆ వాయిస్ నాది కాదు. ఆ 29 సెకండ్స్ వాయిస్ నేను మాట్లాడలేదు. సో, ఆ డివైస్ ఎవరితో మాట్లాడాను, ఏమని మాట్లాడాను అని ఫస్ట్ లాస్ట్ కాన్వర్జేషన్ మాకిస్తే మేము దాన్ని డివైస్ చెక్ చేయిస్తాము. నేనైతే ఆ మాటలు మాట్లాడలేదు. అండ్ ఇంకొకటి 5 టైమ్స్ అబార్షన్ అనేది అది మెడికల్ చెక్ జరుగుతుంది. ఎలాగో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కాబట్టి నన్ను కూడా ఎంక్వైరీకి పిలుస్తారు. సో, అది మెడికల్ చెక్ జరిగిన తర్వాత డాక్టర్సే కంక్లూడ్ చేస్తారు.
యూపీఎస్సీ ఉంది కదా,
యూపీఎస్సీది అది నాది కాదండి. నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వడం నిజమే కానీ ఆ యూపీఎస్సీది నాది కాదు. జస్ట్ ఒక ఫోటో పెట్టేసి ఇది నేను పంపించాను అంటే కుదరదు. దాన్ని స్క్రీన్ షాట్స్ తీసి కనీసం ఎప్పుడు పంపించాను ఏంటి అనేదైనా సరే అది ప్రొడ్యూస్ చేస్తే దాన్ని కూడా డివైస్ చెక్ చేసేసి కంక్లూడ్ చేయడం జరుగుతుంది.
అసెంబ్లీ
సారీ? నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి.
అది Janasena పార్టీ Janasena పార్టీదా?
విచారణ కమిటీకి రమ్మని చెప్పి
రేపు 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 చెప్తానండి.
Janasena
ఆల్రెడీ అయింది.
రేపు రేపు
కాదండి, ఇప్పుడు అసెంబ్లీ నుంచి కాల్ చేసాడు వీడియో కాల్ అనేది ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ ఎపిసోడ్ గురించి ఏం చెప్తారు? ఏం జరిగింది?
తను అసెంబ్లీకెళ్ళిన ప్రతిసారి నాకు వీడియో కాల్ చేసేవాడు. ఒక్క వీడియో కాదు రిలీజ్ అయింది. 3 వీడియోస్ రిలీజ్ అయ్యాయి. సో, దాంట్లో మీకు అందరికీ ఒరిజినల్స్ ఉంటాయి కాబట్టి నా డ్రెసెస్ కూడా చేంజ్ ఉంటాయి దాంట్లో. సో, ప్రతిరోజు చేసేవాడు అసెంబ్లీ నుంచి. వాళ్ళని చూపించడానికి, వీళ్ళని చూపించడానికి, లంచ్‌ది ఇట్లా ఉంటది అది ఇది అనేసి. అదండి అసెంబ్లీ గురించి.
మీరు అబార్షన్ సంజీవని హాస్పిటల్ అని చెప్పారు. డాక్టర్లు మాత్రం ఇక్కడ అబార్షన్ జస్ట్ ఒక కిట్ తీసుకునేవారు, కానీ అది పూర్తిగా అవాస్తవం అని చెప్పారు అంటున్నారు.
నేను టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది. సంజీవని హాస్పిటల్ నుంచి నేను టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది విత్ డాక్టర్ కన్సల్టేషన్.
కెమెరా చూడండి, చెప్తాను అది కూడా.
డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి స్కాన్ తీసిన తర్వాతనే నేను టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది సంజీవని హాస్పిటల్ నుంచి.
ఇక్కడ ఒక్క నిమిషం.
ఆ రిపోర్ట్స్ కూడా నేను సబ్మిట్ చేశాను.
నాకు హాస్పిటల్‌లో అబార్షన్ జరగలేదు. It's a very early thing. Early stage of pregnancy అనమాట. సో, అబార్షన్ కాదు, aborted. I got aborted through tablets.
ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి మీకున్న, మీరు ఎందుకు ఎమ్మెల్యే వీడియో రికార్డింగ్ చేసుకోవాలి మంచిగా రిలేషన్ ఉన్నప్పుడు?
మంచిగా లేదండి రిలేషను. అతను ఒకానొక టైంలో 1 ఇయర్ తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, అతను నాతో మాత్రమే కాదు ఇంకొక 6 మంది అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు. ఆ 6 మంది అమ్మాయిల్ని కలవడం, కలిసే ప్రాసెస్‌లో అతను చాలా ప్లేసెస్‌కి వెళ్ళాడు. అవన్నీ నాకు తెలియడం జరిగింది. అప్పుడే చెప్పాను ఎమ్మెల్యే గారికి, ఇది ఇలాగే వదిలేద్దామండి. మీరు కామ్ అయిపోండి. నేను కామ్ అయిపోతాను. It's nightmare లాగా వదిలేద్దాం అనేసి నేను చెప్పాను. కానీ అతను ఒప్పుకోలేదు. అతని ఎఫర్ట్స్ అతను పెట్టడం జరిగింది. సో, నా సేఫ్ సైడ్‌కి ఇఫ్ పెళ్లి అన్నాడు. పెళ్లి చేసుకుంటే వెల్ అండ్ గుడ్ అనుకున్నాను. సో, నా సేఫ్ సైడ్‌కి నేను రేపు మోసం జరిగినా సరే, ఏది జరిగినా సరే నాకు చెప్పుకోవడానికి ఉండాలి కాబట్టి నేను రికార్డ్ చేసుకున్నాను.
ఈ పెళ్లి అనే టాపిక్ శ్రీధర్ వాళ్ళ మమ్మీకి ముందే తెలుసు.
ఆ! తెలుసండి. అందరికీ తెలుసు.
ఆమె విల్లింగ్ ఉన్నారా?
ముక్కా ఫ్యామిలీకి తెలుసు. అరవ ఫ్యామిలీకి తెలుసు.
ఇప్పుడు మీరిద్దరు కాదండి, ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మీ ఇద్దరి మధ్య ఎందుకు క్లాషెస్ వచ్చింది, ఎందుకు గొడవ తలెత్తింది, ఎందుకు పోవాలనుకున్నారు, దానికి కారణాలు ఏమై ఉంటాయి?
They are not willing అండి. విడిపోయింది అతనండి. నాకు తెలీదు. ఇప్పటికీ రీజన్ తెలీదు నాకు. నేను అదే అడుగుతున్నాను. ఆల్ ఆఫ్ సడెన్‌గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి మాట్లాడకుండా మానేసింది అతను. దానికి రీజనే నేను అడుగుతున్నాను. అతనే చెప్పాలి.